హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మధు ఎంజిఎం. ఈరోజు మన కొత్త కుటుంబం యూట్యూబ్ ఛానల్కి కొత్త సింగర్స్ తోటి మీ ముందుకు వచ్చాను. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఇప్పుడు వాళ్ళు నాకు తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఎలా ఉన్నారు?
బాగున్నా సార్, బాగుంటా.
బాగున్నా బాగున్నమ్మా. ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, మీ పేరు, మీ అడ్రస్, ఎక్కడి నుంచి వచ్చారో ఒక్కసారి మన ఆడియన్స్ చెప్పండి.
నాగర్ కర్నూలు జిల్లా, కోడేరు మండలం, ఆ,
ఆ, అమ్మా.
కొల్లాపూర్ తాలూకా.
కొల్లాపూర్ తాలూకా, ఖానాపురం
గ్రామం.
మీ పేరు చెప్పండి.
నా పేరు చిట్టమ్మ.
చిట్టమ్మ. అమ్మ మీ పేరు?
చెన్నమ్మ, పసుపుల చెన్నమ్మ సార్.
ఓకే ఓకే అమ్మ చిన్నమ్మ గారు, మీకు ఏ పాటలు వచ్చు, మీకు ఇష్టమైన పాట ఏంటి? ఒకసారి ఆ పాట మీరు పాడండి ఒకసారి. ఎవరు పాడతారు మీ ఇద్దరు ఇట్లా ఫస్ట్?
చెప్పిస్తా చెప్పిస్తా నాని ఎన్నాలాయరా, ఎదిరా నువ్వు చెప్పిచ్చిన చెవుల కమ్మలు, సరిచి దీవిచి నన్ను సంపాకే పిల్ల, ఎందుకే నా వినా నీకు ఇంత కఠినము, సపిచి దీవిచి నన్ను సంపాకే పిల్ల, ఎందుకే నా వినా నీవు ఇంత కఠినము.
సూపర్ ఉంది, సూపర్ ఉంది, బాగుంది పాట. ఈ పాట మనం కంపల్సరీ మ్యూజిక్ చేపిద్దాం త్వరలో. మనం మన కొత్త కుటుంబం యూట్యూబ్ ఛానల్లో ఈ పాట మేము వాళ్ళ మన ఆడియన్స్ ముందుకు తీసుకొద్దాం. మ్యూజిక్ చేసి పెట్టేస్తాం, మీతో పాడిపిస్తా, ఓకేనా అమ్మ? నెక్స్ట్ మీరు ఏం పాట పాడతారు? ఆ పాట ఒకసారి మీరు కూడా పాడండి.
అన్నదానే.
పండ్లు అమ్ముతాం. ఓకే, ఏం పండ్లు అమ్ముతాం అమ్మ?
ఇదే వాడు. పండ్లమ్ముదాం గుట్ట వినాదాం, పండ్లమ్ముదాం ఆ పండ్లమ్ముదాం గుట్ట వినాదాం, పండ్లమ్ముదాం గుట్ట వినా, ఆకులమ్ముదాం గుట్ట వినా, టీకు టాకులమ్ముదాం గుట్ట వినా,
గుట్ట వినా, ఆకులమ్ముదాం
గుట్ట వినా, టీకు టాకులమ్ముదాం గుట్ట వినా, టీకు టాకులమ్ముదాం గుట్ట వినా, లమ్ముదాం గుట్ట వినా.
టీకు టాకులమ్ముదాం
అంటే వాడండి, పాట బాగుంది. మళ్ళీ ఒకసారి పాడు. ఆ, పాడు పాడు పాడు.
పండ్లమ్ముదాం గుట్ట వినాదాం, పండ్లమ్ముదాం గుట్ట వినా, పండ్లమ్ముదాం గుట్ట వినాదాం, పండ్లమ్ముదాం గుట్ట వినా, ఆకులమ్ముదాం గుట్ట వినా, టీకు టాకులమ్ముదాం గుట్ట వినా, టీకు టాకులమ్ముదాం గుట్ట వినా, టీకు.
ఓకే ఓకే, చాలా బాగుంది. పండ్లు అమ్ముతాం, దాని తర్వాత పండ్లు అమ్ముతారు, గుట్ట మీద ఏమి అమ్ముతారు? పండ్లు ఒకటి అమ్మరు కదా?
అన్ని అమ్ముతారు సార్.
అవునా?
చీరలు, జాకెట్లు, గాజులు.
అయితే ఇంకొకటి ఏంటి? ఏం అమ్ముతావు నెక్స్ట్? ఏం అమ్ముతావు చెప్పు.
పండ్లమ్ముదాం గుట్ట.
ఆ, ఆ, ఆ.
పండ్లమ్ముదాం గుట్ట వినా, పండ్లమ్ముదాం గుట్ట వినా,
పండ్లమ్ముదాం గుట్ట సే పండ్లమ్ముదాం గుట్ట వినా,
వినా, ఆకులమ్ముదాం టీకు
గుట్ట వినా, టాకులమ్ముదాం గుట్ట వినా, ముదామురో గుట్ట విన.
టీకు ఆకులముదామురో గుట్ట వినా టిక్ టాకులముదామురో గుట్ట వినా టిక్ టాకులముదామురో గుట్ట వినా.
Super super. ఆకులు అమ్ముదామరు, టీకు టాకులు అమ్ముదామరు. ఓకే ఓకే, చాలా అంటే చాలా బాగుందమ్మా. ఈ పాట కూడా మనం మ్యూజిక్ చేద్దాం. మ్యూజిక్ చేసి త్వరలో మన ఆడియన్స్ కి చూపిద్దాం. పండ్లమ్ముదామురో గుట్ట మీద జాం పండ్లమ్ముదామురో గుట్ట మీద, పండ్లమ్ముదామురో గుట్ట మీద జాం పండ్లమ్ముదామురో గుట్ట మీద, పండ్లమ్ముదామురో గుట్ట మీద జాం పండ్లమ్ముదామురో గుట్ట పండ్లమ్ముదామురో గుట్ట మీద జాం పండ్లమ్ముదామురో గుట్ట మీద,
ఆకులముదామురో
గుట్ట మీద టీకు టాకులమ్ముదామురో గుట్ట మీద,
టిక్ టాకులముదామురో
దామురో గుట్ట మీద. దాని తర్వాత గుట్ట మీద పండ్లు కాకుండా ఇంకేం అమ్ముతారు?
చీరలమ్ముదామురో గుట్ట వినా పట్టు చీరలమ్ముదామురో గుట్ట వినా,
చీరలమ్ముదామురో గుట్ట మీద
పట్టు చీరలమ్ముదామురో గుట్ట వినా, ఆకులమ్ముదామురో టాకులమ్ముదామురో గుట్ట వినా, టిక్కు టాకులమ్ముదామురో గుట్ట వినా.
గుట్ట మీద టిక్కు సూపర్ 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 అమ్మా, చాలా బాగుంది. ఓకే, ఈ పాట కూడా త్వరలో మన ఆడియన్స్ కి మన కొత్త కుటుంబం యూట్యూబ్ ఛానల్లో ఈ సాంగ్ కూడా రాబోతుంది. ప్లీజ్ do subscribe కొత్త కుటుంబం YouTube channel. Please support me.